Hello friends, welcome back to our channel. అందరూ బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. నేను ఈరోజు ఇంట్లో కీమా కర్రీ చేస్తున్నానండి. ఇంకా కార్తీక మాసం అయిపోయింది కాబట్టి ఇంకా కీమా కర్రీ చేస్తున్నాను. చాలా రోజులు అయిపోయింది, పిల్లలు కూడా అడుగుతున్నారు. ఇంకా మనం ఇది మంచిగా ఫ్రెష్గా కడుక్కోవాలండి. ఒక 2 టైమ్స్ లేదా 3 టైమ్స్ మంచిగా మనం వాటర్లో కడుక్కోవాలి. కీమా అయితే పిల్లలు మంచిగా తింటారండి ఇంట్లో. ఇంకా మటన్ కంటే ఇదే ఎక్కువ తింటారు. ఇప్పుడు మనం మంచిగా కుక్కర్ తీసుకొని దాంట్లో ఈ కీమా మొత్తం దాంట్లో వేసేసుకోవాలి. కీమాతో పాటు లివర్ కూడా ఉన్నాయండి, దాంట్లో లివర్ పీస్ కూడా ఉన్నాయి. ఇప్పుడు దాంట్లో మనం మసాలా వేసేసుకుందాం. అందులో ఇలాచి, దాల్చిన చెక్క, మిరియాలు, సాజీర, లవంగ, అలాగే మన బగారా ఆకు అది వేసేసుకోవాలి. దాంట్లోనే నేను వెల్లుల్లిపాయ కూడా వేసాను. ఒక 3-4 పసుపు యాడ్ చేసుకోవాలి తగినంత. మళ్ళీ మనం కర్రీలు వేసుకోవచ్చు. ఇది మొత్తం మనం బాయిల్ చేయాలండి. కొన్ని కొన్ని వాటర్ వేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక 3 to 4 whistles పెట్టేసుకోవాలండి. దీంట్లో ఇంకా నేను పుదీనా కూడా యాడ్ చేశాను. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా యాడ్ చేశాను. కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి దాంట్లో. కొంచెం ఆయిల్, ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు నేను ఒక 3 to 4 whistles పెట్టాను. మనం ఇంతలో ఆనియన్స్, పచ్చిమిర్చి కొంచెం కట్ చేసుకొని పెట్టుకోవాలి చిన్నగా. ఇలా చేయండి, కర్రీ టేస్ట్గా ఉంటుంది. ఇంకోటి స్మెల్ కూడా రాదు మనకి. నేను కడాయి పెట్టేసి తగినంత ఆయిల్ వేసేసుకున్నాను. ఇంకోటి నాన్ వెజ్ కర్రీ కాబట్టి మంచి ఫ్రెష్ అల్లం ఇంట్లో రుబ్బుకొని బాగుంటుంది. చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసేసుకున్నామండి. మంచిగా మనకి ఇవి వేయించుకోవాలి బాగా కొంచెం లైట్గా. దాంట్లో ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. ఇది అప్పుడే పట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అని చాలా చాలా ఫ్లేవర్ బాగుంటుంది. మంచిగా వేయించుకున్నాక దీంట్లో మళ్ళీ కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి.
తర్వాత మొత్తం కలిపేసుకొని మనం ముందుగా ఉడకబెట్టుకున్న కీమా ఉంది కదా, అది మనం దీంట్లో వేసేసుకోవాలి. మనకి దానివల్ల ఏంటంటే కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది. ఇట్లా అందులో ఆ వాటర్ వచ్చాయి కదా కొంచెం, ఆ వాటర్ అనేది మనకి కీమా నుంచి బయటకు వచ్చిన వాటర్ అండి. కొన్ని వాటర్ యాడ్ చేసాం, కొన్ని ఆ నీళ్ళు వచ్చేసాయి కదా, అవి మనం ఇందులోనే కలిపి కీమాతో కలుపుకుంటూ వేసుకోవాలి. ఇలా వాటర్ అంతా కిందికి అడగంటు అంటే పీల్చుకునే వరకు వేయించుకోవాలి మంచిగా. ఇది సిమ్లో కాదు, కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండండి, బాగుంటుంది. అలాగే తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు నేను దీంట్లో పుదీనా కూడా వేసాను, మళ్ళీ కొత్తిమీర పుదీనా వేసాను. మొత్తం దగ్గర అయ్యేదాకా వండుకోవాలండి. నేను ధనియా పౌడరు ఇంకా కారం కూడా వేసుకోవాలి. చూడండి, వాటర్ మొత్తం వెళ్ళిపోయాయి, నూనె పైకి వచ్చేసింది మనకి. కర్రీ అయిపోయినట్టే. ఇంకా లాస్ట్లో మనం కొత్తిమీర వేసేసుకొని కర్రీని దించుకోవాలండి. ఇదేనండి yummy yummy keema curry, mutton keema curry అండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు కాబట్టి పిల్లలకి ఇది చాలా పెట్టండి. మా ఇంట్లో మాత్రం పిల్లలు కీమా కర్రీ మంచిగా తింటారండి ఈ విధంగా చేస్తే. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. నాకు సపోర్ట్ ఇవ్వండి. ఇంకా మంచి మంచి వీడియోస్ పెట్టడానికి నేను ట్రై చేస్తాను. Thank you friends, bye bye my YouTube family. Thank you so much.